కొడతాడా నాకు సపన నిన్నవా
చాలు కష్టపడు.
నడవాలి మనం. ఇది ప్రాంతం
ఇటు కొడితే ఈ శిలాఫలకం పడుతుంది, ఈ పక్క ఆ పక్క పడుతుంది. ఇది ఏమైనా పోతుందా ఈ మూడు సార్లు?
చేయాలని నిర్ణయించినాం. ఆ ప్రభుత్వం అట్లా గడిపింది. ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు గడుస్తుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మొన్ననే శంకుస్థాపన చేయగలిగింది. ఈ శంకుస్థాపన చేసి కూడా ఎనిమిది నెలలు కావస్తుంది. ఇవాళ కూడా ఇటున్నది పిల్ల అటు వేయలేదు. ఈ మో రెడ్డి కాలనీలో మొన్ననే ఎంక్వైరీకి వచ్చారు వాళ్ళు. ఎంక్వైరీకి వచ్చి చూసిర్రు, మోరిన్ను సీసీ రోడ్డును మోరి వేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అయితే ఎక్కడ వేసినా గొంగళి అక్కనే ఉన్నది. మరి మంత్రి గారు ఇప్పటికైనా దాని మీద చొరవ తీసుకొని దీని మీద శ్రద్ధ చేసి మాకు పనులు చేయించాలని మేము రెడ్డి కాలనీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నెలల నుంచి రోడ్డు పోస్తాం పోస్తామని పోస్తలేరు. మా ఇంటి ముందు రోజు బురద మా వర్షపడతలేదు. ఫోన్ చేసినప్పుడల్లా పోస్టర్లు ఊరికి వేరంటారు. మరి దానికి మరి గ్రీన్ అవార్డు వచ్చిందేమో హుస్నాబాద్కు. మరి ఎమ్మెల్యే వచ్చి సందులలో పండి చూస్తే ఏం ఏమున్నది? మరి మంచిగా మెయిన్ రోడ్ నుంచే పోతుంది, సందులోకి వచ్చి చెక్ చేస్తే సరిపోతుంది.
కన్నాయి మా అందరికి.
ఇది నల్లి నడివులు.
సందులు అందు నుంచే పోతాండు
ఇల్లు లేదు, సాట్
అన్ని ఊళ్ళో
కదా, మెయిన్ రోడ్డుకి వస్తలేడు కదా, సాటు సాటు నుంచి పోతాండు.
సాటుకున్నది. కొత్త కట్టిన ఇల్లు కదా ఇవన్నీ, పాత పడిపోతాను
ఇదివరకు మంత్రి గారు వచ్చినప్పుడు కూడా చూపించినాం. ఇది చూపించలేదా?
ఆ, వచ్చిండు.
అప్పుడు ఈడ నిల్చొని చూడనే చూసే.
ఆ.
వచ్చింది కదా, అటే పోయింది మళ్ళా. ఇప్పుడు వచ్చి సీతారాం చెప్పిపోయింది వచ్చి.
ది రెండు పద్నాలుగు వార్డుకు సంబంధించింది. ఇక్కడ సీసీ రోడ్ కోసం, డ్రైనేజ్ కోసం దాదాపు ఏడు ఏడు నెలల క్రితం శిలాఫలకం వేయడం జరిగింది మంత్రి గారు. ఏడు నెలల నుంచి కూడా ఇంతవరకు పనులు జరగడం లేదు. వర్షం పడితే రెడ్డి కాలనీలో ఉన్న గల్లె పోవడానికి ఇబ్బందికరంగా మారింది. వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు.
చెప్పు
చాలాసార్లు ఈ ప్రభుత్వాన్ని కూడా మొరబెట్టుకోవడం జరిగింది. అయినా కూడా పట్టింపు లేని పరిస్థితిలో ఉన్నది.
చెప్పే
రెండో వార్డుకు సంబంధించింది పద్నాలుగో వార్డు అయితే అసలు అధ్వానంగా ఉన్నది రోడ్డు.
లోపలే ఉన్నావు.
గతంలో కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన చెప్పడం జరిగింది. మంత్రి గారు పర్యటించినప్పుడు వాకింగ్ పేరిట మెయిన్ రోడ్లు కాకుండా ఏదైతే గలీలలో తిరిగితే అసలు ప్రజల బాధ తెలుస్తుందని చెప్పేసి రోడ్ల పరిస్థితి, డ్రైనేజీల పరిస్థితి అని చెప్పడం చెప్పడం జరిగింది. ఏదో నామకే వాస్తగా మెయిన్ రోడ్లో తిరిగి వాళ్ళ మీద మందలించుకొని వెళ్ళిపోవడం కాదు. ఇప్పటికైనా కనీసం మంత్రి గారిని కోరడం జరుగుతుంది. గల్లీలలో తిరిగితే ఆ రోడ్ల పరిస్థితి తెలుస్తుంది. శిలాపాలకలు వేసి, అనేక శిలాపాలకలు వేసి పట్టణంలో అన్ని పెండింగ్ ఉన్నాయి, అవి పూర్తిగా పరిస్థితులు ఉన్నది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పట్టణము అభివృద్ధి జరిగింది గొప్పలు చెప్పుకోవడం జరిగింది. ప్రతి వార్డులో యాభై లక్షలు మంజూరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్క పని కూడా అయ్యే పరిస్థితి ఇవాళ కొన్ని ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటికైనా ప్రభుత్వం, అదేవిధంగా గౌరవ మంత్రి గారు స్పందించి రెడ్డి కాలనీలో ఉన్న శిలాఫలకం వేసిన పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. ఈ రోజున రెడ్డి కాలనీలో ఉన్న వాళ్ళ ప్రజలే రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు నాటేసే పరిస్థితి వచ్చిందంటే ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వర్షం పడితే అసలు నడవలేని పరిస్థితి ఉంది, పిల్లలకు ఇబ్బంది అయ్యే పరిస్థితి, నడవలేని పరిస్థితి ఉన్నది. తర్వాత ఈ కాలనీకి సినిమా థియేటర్ నుంచి మెయిన్ నాగారం రోడ్ నుంచి సినిమా టాకీస్ నుంచి ఇటు శివాజీ గారు పోవాలంటే కూడా రోడ్డు అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉన్నది. తర్వాత ఆ నుంచి అటు గోదామగడ్డ నుంచి అటు పోవాలంటే కూడా అధ్వానంగా ఉన్న పరిస్థితి, అలా పట్టించుకున్న పరిస్థితి అలా. అందుకోసమే ప్రభుత్వం కానీ గౌరవ మంత్రి గారు ఆలోచన చేసి ఇప్పటికైనా పనులు ప్రారంభించాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు కూడా వెంటనే చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కూడా పట్టింపు లేని రకంగా వ్యవహరిస్తున్నట్టు కనబడుతుంది. అందుకోసమే కమిషనర్ గారు కూడా కోరడం జరుగుతుంది. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, వాళ్ళు వచ్చి వెంటనే చూడాలని చెప్పేసి అదేవిధంగా మంత్రి గారు కూడా చెప్పాలని చెప్పి కోరడం జరుగుతుంది. ఈ ఈ సమస్యను కనుక పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో తప్పకుండా ప్రజల పక్షాన ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.